శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి ఛానల్కి స్వాగతం. శుక్రవారం పదమూడవ తారీఖు కృష్ణపక్ష ఏకాదశి. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. పన్నెండవ తారీఖు గురువారం ఉదయం పదకొండు యాభై రెండు నిమిషములకు మొదలై పదమూడు శుక్రవారం మధ్యాహ్నం ఒకటి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషములు ముగు ముగుస్తుంది. ఏకాదశి వ్రతం పూజా విధానం. లక్ష్మీనారాయణులు యథావిధి తులసి దళాలతో అష్టోత్తరంతో పూజ ఉపవాసం చేయగలిగిన వాళ్ళకు వాళ్ళు మాత్రమే ఉపవాసం చే చేయాలి. అంటే ఉపవాసము అంటే మనస్సుని భగవంతుడితో ముడివేయడం, అష్టాక్షరి మంత్రంతో శ్రద్ధగా ఆ రోజంతా గడపటం. మత్స్యపురాణంలో తెలిపి తెలిసిన తెలిపినటువంటి నరనారాయణుల మహర్షుల గురించి తెలుసుకుందాం. శ్రద్ధతో ఋషుల చరిత్రలు వింటే సత్యం బోధపడుతుంది, ఋషి ఋషి రుణం తీరుతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క ఇరవై ఒక్క అవతారములలో నరనారాయణ అవతారము నాలుగవది. ఆది విష్ణువు భూమిపై అవతరించి అపూర్వమైన తపస్సు చేసి దాని ప్రభావం చేత రాక్షస వినాశనం, లోక సంరక్షణ చేయదలిచి ధర్ముడు అనే మహాత్ముడి భార్యకు కవలలుగా ఉదయించాడు. ఈ కవలలకే నరనారాయణులు అని పేరు. మహావిష్ణువే రెండు రూపాలు తీసుకున్నాడు కాబట్టి వారిద్దరూ కూడా బాల్యం నుంచే పరమమిత్రులై బదరికావనమును తమ ఆశ్రమంగా చేసుకుని తపస్సులో ఉన్నారు. అలా వెయ్యి సంవత్సరములు తపస్సు చేశారు. ఎవరు తపస్సు చేసినా ఇంద్రుడికే భయం, తన స్వర్గాన్ని కోరి తప తపస్సు చేస్తున్నారేమో అని అనుమానం. ఎలాగైనా నరనారాయణుల తప మహాతపస్సుకు భంగం కలిగిస్తే, వాళ్ళలో కామక్రోధాదులు ఏదైనా ఉత్పత్తి చేస్తే వాళ్ళ యొక్క మహత్తు తగ్గుతుందేమోనని భావించి తను వైభవంగా ఐరావతాన్ని ఎక్కి వెళ్ళి నారాయణ నరనారాయణ ఋషులకు దర్శనమిచ్చి మీకు ఏం కావాలో కోరుకోండి అన్నాడు ఇంద్రుడు. మాకు ఇవ్వటానికి నీ దగ్గరే ఉందయ్యా అని అతడిని కన్నెత్తి కూడా చూడలేదు నరనారాయణులు. మౌనంలోకి వెళ్ళిపోయారు. దాంతో ఆయనకు కోపం వచ్చింది. వాళ్ళ తపస్సును విఘ్నం చేయదలిచి భయంకరమైనటువంటి క్రూర మృగాలు పెద్ద తుఫాను లాంటి బాధలను కలుగజేశాడు. అయినా సరే వాటి వలన నరనారాయణుల తపస్సుకు ఎటువంటి భంగము కలుగలేదు. వాళ్ళలో కామ క్రోధాదులు పుట్టించి వాటి వల్ల తపోభంగం కలిగిద్దామనుకున్నాడు. అసలు అవి పుట్టిందే మొదట తన లోపల అనే విషయం మర్చిపోయాడు. చివరకు అశక్తుడై వాళ్లకు తపోభంగం కలిగించలేక వెళ్ళిపోయాడు. అయినా ఊరుకోక ఈసారి మన్మధుడిని ప్రేరేపించాడు ఇంద్రుడు. వాళ్ళ మనస్సులను కలతపెట్టమని అడిగాడు. అయితే మన్మధుడు ఆ మహాత్ములకు నేను అపకారం చేయలేను, నా వల్ల కాదు అన్నాడు. కానీ ఇంద్రుడు మరీ బ్రతిమాలేడేసరికి బదరికాశ్రమానికి వెళ్ళాడు. చుట్టూ వసంత ఋతువు సృష్టించాడు. మనోహరంగా మారిపోయింది ఆశ్రమ వాతావరణం. మనస్సుకు చాపల్యం కలిగించే విధంగా చుట్టూ ప్రకృతి పచ్చగా మారిపోయింది. ఏమిటి ఈ మార్పు అని ఒక్కసారి కళ్ళు తెరిచి చూశారు నరనారాయణులు. ఆ సమయంలోనే వారికి తపోభంగం కలిగించటానికి ఇంద్రుడు పంపించిన అప్సరసలు అక్కడికి వచ్చారు. ఇంద్రుడు చేసిన ఆ పనికి ఈసారి వాళ్ళకు కోపం రాలేదు సరికదా, నవ్వుకున్నారు. అప్సరసలను పిలిచి, మిమ్మల్ని ఇంద్రుడు పంపించినట్లున్నాడు, మీరు ఇక్కడ ఉండవచ్చు, మీకు కావలసిన వాతావరణం అనువుగా ఉంది ఇక్కడ, మీకు ఏది కావాలంటే అది మమ్మల్ని అడగవచ్చు, ఈ ఆశ్రమంలో మీరు సుఖంగా ఉండండి, ఈ వసంత శోభ అంతా మీకైతేనే బాగుంటుంది, ఇట్లాంటివన్నీ మాకు మాకెందుకు, మాకు అవసరం లేదు కదా, ఏదైనా వరం కూడా ఇస్తాం అడగండి అన్నారు ఆ నరనారాయణులు అప్సరసలతో. అప్పుడు ఆ అప్సరసలు వాళ్ళతో, మాకు దేవేంద్రుడు ప్రసాదించిన సౌందర్యం వలన మేము అపూర్వ సౌందర్యవతులు అయినాము, భూలోకంలో మాకు ఏమీ అక్కర్లేదు, మా జగదేక సౌందర్యం మాకు చాలు, మా సౌందర్యం మా భోగం ముందర ఈ భూలో భూలోకం ఎందుకు మాకు, మాకు ఏ వరాలు అక్కర్లేదు అన్నారు. అంటే తమ ఉత్కర్ష చెప్పుకున్నారు వాళ్ళు. వాళ్ళకుండే అపూర్వ సౌందర్యం, వాళ్ళ లోకం వైభవము అంతా కూడా చెప్పుకున్నారు గర్వంగా. నరనారాయణులు అప్పుడు ఓహో అలాగా అన్నారు. నారాయణ ఋషి ఏం చేశాడంటే తన కుడితొడను మెల్లగా సృష్టించుకున్నాడు. అందులోంచి ఒక అందాల రాశి పుట్టింది. ఆ అందాల రాశి పేరు ఊర్వశి. ఊరువు అంటే తొడ, తొడలోంచి పుట్టింది కాబట్టి ఊర్వశి అని ఆమెకు పేరు. ఆమెకు ముందు వీళ్ళందరూ సూర్యుడి ముందరి దీపాల్లా ఉన్నారు. అంటే సూర్యప్రకాశమంత అందమైన తేజస్సుతో ఉంది ఊర్వశి. ఈ మిగతా అప్సరసలందరూ తేజోహీనులుగా కనపడుతున్నారు. సూర్యుడి ముందు దీపం పెడితే దీపకాంతి ఏం కనపడుతుందండి? అలాగే ఆవిడ సౌందర్యం అంత గొప్పది. ఆ అప్సరసలందరికీ గర్వభంగం కలిగింది. అసూయగ్రస్తులయ్యారు. దుఃఖంతో వెళ్ళి ఇంద్రుడితో చెప్పుకున్నారు. వెళ్లే ముందు వాళ్ళతో నారాయణ మహర్షి అన్నారు, ఇంద్రుడు మిమ్మల్ని మా దగ్గరికి పంపించాడు కదా, మిమ్మల్ని తిప్పి పంపిస్తున్నాం, మిమ్మల్ని ఉత్త చేతులతో పంపడం ఎందుకు? ఈ ఊర్వశిని తీసుకువెళ్ళి మా కానుకగా ఇంద్రుడికి ఇవ్వండి అన్నాడు. ఆ ఊర్వశి యొక్క అందాన్ని చూసి ఇంద్రుడు తల్లకిందులైపోయాడు. ఆ నరనారాయణులు పరీక్ష చేయగలిగిన వాళ్ళు ఎవరూ లేరు. అంతటి మహానుభావులు వారు. అలాగే ఒకప్పుడు సహస్ర కవచుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడి శరీరం మీద వెయ్యి కవచాలు ఉన్నాయట. అంటే అవి కనపడకుండా ఉండి అతన్ని రక్షిస్తూ ఉంటాయన్నమాట. అన్ని కవచాలు ఉండటం చేత వాడి శరీరం దుర్భేద్యం. ఎవరికి ఈ శరీరాన్ని పడగొట్టడం ఎవరి వల్ల కావట్లేదు. వాడి శరీరం గుండా ఏ అస్త్రం కూడా వెళ్ళట్లేదు. ఆ గర్వంతో విర్రవీగి లోకాలకు ఉపద్రవాలను కలిగిస్తున్నాడు. వాడి సహస్ర కవచాలను ఛేదించాలంటే సహస్ర అస్త్రాలు కావాలి. అంటే ఒక్కొక్క కవచానికి ఒక్కొక్కటి, అలాంటి వెయ్యి అస్త్రాలు కావాలి. ఒక్కొక్క అస్త్రము సంపాదించడానికి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేయాలి. అట్టి దివ్యాస్త్రాలతో మాత్రమే వాడి మరణం సంభవిస్తుంది. అందుకే వాడిని ఎవరూ జయించలేకపోయారు. దేవతలు వచ్చి ఆ నరనారాయణను ప్రార్థించారు. వారు అంగీకరించి వాడి కవచాలు ఛేదించే దివ్యాస్త్రాలను సంపాదించటం కోసం తపస్సు మొదలుపెట్టారు. ఈ విషయం తెలిసి సహస్ర కవచుడు వాళ్లను అప్పుడే యుద్ధానికి పిలిచేశాడు. రండి, ఇప్పటి నుంచే మొదలెడదామని. నరనారాయణలో ఒకరు తపస్సులో ఉంటే మరొకరు యుద్ధం చేస్తూ ఉండేవారు. అస్త్ర సంపద కోసం ఇలా వాళ్ళు ఒకరు తపస్సు మరొకరు యుద్ధం చేస్తూ వాడి కవచాలలో తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలను ఛేదించారు. ఆ చివరి కవచం వీళ్ళు ఛేదించక ముందే వాడు చచ్చిపోయాడు. చివరకు మిగిలింది ఆ ఒక్క కవచంతోటే కర్ణుడై పుట్టాడు. అందుకే ఆ ఒక్క కవచంతో పుట్టిన కర్ణుణ్ణి మహాభారత యుద్ధంలో వధించడానికి నరనారాయణులు శ్రీకృష్ణార్జునుడిగా పుట్టారు. చివరకు కర్ణుడు వీళ్ళ చేతుల్లో మరణించాడు. ఇది మత్స్యపురాణంలో ఉన్నటువంటి గాథ. శ్రీ గురుభ్యో నమః.